బేబీ, నా సిగార్ బాక్స్ ఏదమ్మా?
ఏ డాడీ? నో డాడీ, నువ్వు సిగార్స్ ఎక్కువ కాలుస్తున్నావు, నేనేమను.
నా తల్లివి కదూ, ఇవ్వమ్మా.
నో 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 నో, నీ కోట అయిపోయింది.
నాకున్న అలవాటు అదొకటే కదా, ఇవ్వమ్మా ప్లీజ్.
సరే ఇదిగో.
Thank you very. ఈ నెక్లెస్ ఎక్కడమ్మా?
ఓ సారీ డాడీ, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇది నాకు మిస్టర్ రవికుమార్ ఇచ్చిన ప్రెసెంటేషన్.
రవికుమార్ నీకిచ్చాడా?
అవును డాడీ, బాగుంది కదా? డాడీ డాడీ టెలిఫోన్, నేను ఇప్పుడే వస్తాను.
ఈ నెక్లెస్ రవికుమార్ ప్రజెంట్ చేశాడా? అయితే ఆ రోజు జ్యువెల్ షాప్లో.
ఇంత అవమానం జరిగాక ఈ బోర్డు నెక్లెస్ నాకెందుకు? నా డబ్బు నాకు ఇప్పించండి.
ఓ I see.
అరే లైటర్ చాలా బాగుందండి, ఎక్కడ కొన్నారు?
రవి అయితే ఈ లైటర్ని అంత కొత్తగా ఆశ్చర్యంగా చూస్తాడా? అయితే ఇతను రవి కాడా?
హలో, ఎవరు మాట్లాడేది? రవిబాబు గారా? నమస్కారం అండి, నేను రాజాని మాట్లాడుతున్నాను. ఏంటి బాబు నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎప్పుడు వస్తారు మరి? ఏంటి నన్నే రమ్మంటారా? ఎక్కడికి? అలాగే అలాగే. అవును, మరి మా చెల్లాయి పెళ్ళికి మీరు ఇస్తానని డబ్బు బాబు అక్కడికి వస్తే ఇస్తారా? సరే అలాగే, అక్కడికి వస్తాను, ఇప్పుడే బయలుదేరుతున్నా. రవిబాబు, రవిబాబు, ఓ రవిబాబు, మీరు ఎక్కడున్నారా? ఎవరండి, మీకోసం ఎంతలా వస్తున్నాను బాబు. అయ్యో బాబోయ్, మీరా సార్?
అవును, నేనే మిస్టర్ రాజా. ఒకే రూపం గల ఇద్దరు మనుషులు ఉండి ఉంటారనే నా అనుమానం నిజమైందన్నమాట. నిర్ధారణ చేసుకోవాలనే ఫోన్లో రవిలా మాట్లాడాను. చాలా తేలిగ్గా వలలో చిక్కున్నావు.
అది కాదు సార్, తను ప్రేమించిన అమ్మాయిని రహస్యంగా పెళ్లి చేసుకుని వస్తా అని చెప్పి వెళ్ళాడు.
రవి ఎక్కడ?
అతను వచ్చే వరకు నన్ను తన స్థానంలో ఉండమన్నాడు.
Don't talk nonsense. Diamond crown robbery చేయాలని నిన్ను తన స్థానంలో ఉంచి తెలివిగా దొంగతనం చేశాడు.
ఏమిటి సార్ మీరు అనేది? రవిబాబు దొంగతనం చేయటం ఏంటి
అవును, రవే జ్యువెల్ థీఫ్, భయంకరమైన గజ దొంగ.
సార్?
రాజా, ఏమీ తెలియనట్టు మాట్లాడకు. మీరిద్దరూ తోడు దొంగలే. ఒకే రూపాలు కలిగి ఉండటం మంచి అవకాశంగా తీసుకొని ఎంతో కాలంగా పట్టుబడకుండా దొంగతనాలు చేస్తున్నారు.
లేదు సార్, అసలు నేను ఈ ఊరు వచ్చి కొద్ది రోజులైంది సార్.
అయితే అసలు నువ్వెవరు?
చెప్తాను సార్, అంతా చెప్తాను సార్. లత, పల్లెటూరు నుంచి వచ్చిన నేను అలా చిత్రమైన పరిస్థితుల్లో లక్షాధికారి రవిలా నటించాను.
లత, నటించడం మనిషికే చేతనవును, కానీ మనసు కాదు. అందుకే నా మనసు నిజంగా నిన్ను ప్రేమించింది. ఇప్పుడు ఏమీ లేని ఈ పేదవాడి ప్రేమను నువ్వు నమ్మితే నా మనసు అర్పిస్తున్నా, కాదంటే నన్ను క్షమించి మర్చిపో. ఇట్లు రవి పేరుతో నిన్ను మనసారా ప్రేమించిన రాజా.
రాజా, రాజా.
మా చెల్లాయి పెళ్లికి డబ్బిస్తా అన్నాడు. అది నమ్మి అతను చెప్పిందలా చేశాను సార్.
కారణాలు ఏమైతేనే ఒక నేరస్తుడికి సహాయపడ్డావు.
సహాయపడ్డప్పుడు అతను నేరస్తుడని నాకు తెలియదు సార్.
తెలియక చేసిన అది తప్పే, దానికి శిక్ష ఉంటుంది.
సార్,
కాకపోతే ఇప్పుడు నువ్వు ప్రభుత్వానికి సహాయపడి న్యాయానికి సహకరిస్తే నీకు శిక్ష తప్పే అవకాశం ఉంటుంది. అసలు నేరస్తుడు పట్టుబడితే తగిన బహుమతి కూడా లభిస్తుంది.
అలాగే సార్, మీతో తప్పకుండా సహకరిస్తాను. కానీ మీరిచ్చే బహుమతి కోసం మాత్రం కాదు. మంచిని వంచించి అమాయకత్వాన్ని మోసం చేసి నమ్మిన వాళ్ళకి ద్రోహం చేసే ఆ రవి మీద పగతో కోపంతో మీకు సహకరిస్తాను. ఏం చేయమంటారో చెప్పండి.
ఇంతకాలం నువ్వు రవిగా నటించి మమ్మల్ని నమ్మించావు. ఇప్పుడు నువ్వు రవిగా వెళ్ళి వాళ్ళని నమ్మించాలి.
అలాగే సార్, అలాగే.
అవతారం ఆలోచన ఆలస్యం చాలా అపాయాలను తెస్తాయి. ఉపేక్షిస్తే ఆ రాజాగాడు మన కొంపే కొల్లగొట్టచ్చు. చిత్తం చిత్తం కదా, కొత్తాం. అబ్బాయి 4 రోజుల్లో రాబోతున్నాడు. వాడితో రాజాగాడు చేతులు కలిపేటంటే ఈ పెళ్ళే చేయించేయచ్చు. కనుక ఈ వేళతో రాజాగాడికి రోజులు తీరిపోవాలి.
అమ్మా, సృష్టిలో తీయనిది నాకు దొరకనిది అయిన మాతృప్రేమను మమతను ఈ కాస్తకాలంలో నీ నుంచి పొందానమ్మా. నీ వల్ల మనిషినయ్యాను. దొంగతనం చేయనని నీకు మాట ఇచ్చి ఇంకా ఇక్కడ ఉండటం రాజా పొందవలసిన ప్రేమను దొంగిలించడమే అవుతుంది. అందుకే వెళ్ళిపోతున్నానమ్మా, వెళ్ళిపోతున్నాను. జన్మ జన్మలకు నీ బిడ్డగానే పుట్టించమని భగవంతుని ప్రార్థిస్తున్నాను. చెల్లెమ్మ, అన్నయ్య అనే పిలుపు నా జీవితాంతం గుండెలో మారుమ్రోగుతూనే ఉంటుందమ్మా. ఎన్ని కష్టాలు ఎదురైనా నీ పెళ్లి ఏదో రకంగా జరిపిస్తానమ్మా. నేను దగ్గరుండి జరిపిస్తానమ్మా.
ఎలాగైనా సరే తెల్లవారేసరికి ఆ రాజాగాడి అంతం చూడాలి. వెళ్ళండి.
రాజా, అత్తయ్య.
చూడు బాబు, ఇది ఏ ఊరు?
కొండపల్లి. అయ్యా, ఇంత అర్ధరాత్రి వేళ ఈ చల్లో ఊళ్ళోకి వెళ్తున్నారు ఎవరి కోసం?
చాలా కాలంగా పోగొట్టుకున్న వాళ్ళని సంపాదించుకోవటానికి బాబు.
చాలా కాలానికి సంపాదించుకున్న వాళ్ళని పోగొట్టుకుని పోతున్నాను.
బాబు! ఆగండి!
అయ్యా, అయ్యా,
బాబు రాజా, ఏమిటి, ఏమైంది?
నన్ను చంపడానికి రౌడీలు ఎవరో వస్తే అడ్డుపడి పాపం దెబ్బలు తిన్నాడమ్మా.
నేను చెప్పలేదు అత్తయ్య, ఆ రౌడీల చేత ఇదంతా చేయించింది శేషయ్య మా నాన్న.
ఆ నక్కజిత్తన ఎడద్దరికి బుద్ధి చెప్దాం, పదండ్రా.
ఏమండి మీరా? ఏమండి ఏమండి
అమ్మా, అమ్మా, ఎవరమ్మా వీరు?
ఏమండి? బాబు, బాబు, వీరే మీ నాన్నగారు బాబు, వీరే మీ నాన్నగారు. అమ్మా పద్మ, మీ నాన్నగారు అమ్మా. నాన్న, బాబు ఇంటికి తీసుకుపద.
శాంతమ్మ, ఓ శాంతమ్మ, శేషయ్య, ఇప్పుడు చెప్పు, మా బాకీ ఎంత, నీ బాకీ ఎంత?
బాబు ఆగండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఆయన వదిలిపెట్టండి.
బ్రతికిపోయావు.
శాంతమ్మ, నీ మేలెప్పుడు మర్చిపోలేనమ్మా.
ఏమండి,
శాంత,
నేనండి మీ శాంతను, మీ శాంతను.
శాంత, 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 వీళ్ళు
మనమ్మాయి పద్మండి. నాన్న,
పద్మ.
మన ఇంటికి రాబోయే మహాలక్ష్మి రాధ,
అమ్మ రాధ, ఇలా రామ్మా, కూర్చో.
మన అబ్బాయి రాజా అండి.
రాజా బాబు, శాంత, మన బాబు రవి ఎక్కడా?
ఏమిటి శాంత, మాట్లాడవే, మన రవెక్కడ?
ఆనాడు మాయమైపోయిన రవిబాబు మళ్ళీ కనిపించలేదండి.
శాంత!
అవునండి.
అంటే దోషిగా నేను భరించిన ముద్ర, అన్యాయంగా నేను సహించిన ఇన్నేళ్ల శిక్ష అంతా వృధా అన్నమాట.
ఏమిటండి మీరంటున్నది?
ఆ రోజు అసలు నేరస్తులు నిజాన్ని దాచటానికి, నా నోరు ముయ్యటానికే మన రవిబాబుని ఎత్తుకుపోయారు. నేరం నేను ఒప్పుకుంటేనే మన బాబు ప్రాణాలు దక్కుతాయన్నారు. అందుకే చెయ్యని నేరానికి శిక్ష భరించాను శాంత, శిక్ష భరించాను.
ఏమిటండి?
అవును శాంత, ఆ నీచుడే రవిబాబుని గుప్పిట్లో పెట్టుకున్న హంతకుడు. అయితే రవిబాబుని ఇంకా వదల్లేదన్నమాట ఆ రామ్ సింగ్. ఒరే రామ్ సింగ్, ఇన్నేళ్ల నా ఆవేదన అగ్ని నిన్ను దహిస్తుందిరా.
నాన్నగారు,
నా బిడ్డను నాకు శాశ్వతంగా దూరం చేసిన నిన్ను నా చేతులతో నాశనం చేస్తాను రా.
నాన్నగారు బాధపడకండి. మీ ఆవేదనకి ఆవేశానికి రూపమై ఓ నీచుడు రామ్ సింగ్ పాలిట నిప్పుల శాపమై రవిని నేను తీసుకొస్తాను నాన్నగారు, రవిని నేను తీసుకొస్తాను.
బాబు, బాబు.
నాన్నగారు.
ఏమిటి అలా అరుస్తాడు? శివకృష్ణ మేకలాగా బుజ్జిగారు అని పిలవలేవా?
ఎవరితో మాట్లాడుతానో తెలుసా?
తెలుసా పెద్ద పుల్లా చాలా ముందు పిల్లిగాడుతుంది. నానా రాజా బాగా కష్టపడిపోయి ఉంటావు, బాగా ఫుడ్ కొట్టి బెడ్ మీద సెటప్.
బుజ్జి
ఏమిటి? అదే దెబ్బ, అదే బుగ్గ, అదే చెయ్యి. మీరు మీరే బాస్.
బాసనే బుస కొడితేనే పామని, చాచి కొడితేనే బాసని తెలుస్తుంది అనమాట నీకు.
అది కాదు బాస్, రాజా గారు పెద్దంతరం చిన్నంతరం లేకుండా సోప్తే టవల్తే ఫకీర్ బాస్. దాదా మీకోసం కలవరిస్తున్నాడు బాస్.
దాదా ఏమిటి దాదా కలవరిస్తున్నాడా?
అవును బాస్, దాదానే మీ పిలుపు లేక బెంగ పెట్టుకుని డే అండ్ నైట్ ఒకటే సెటప్, డ్రింక్ సెటప్.
పద ముందు దాదాను చూడాలి.
నేనెందుకు బాస్, మీరు రండి బాస్.
రవి, రవి
ఏం దాదా, ఏ ప్రమాదంలో పడకుండా ఎలా వచ్చానని ఆశ్చర్యపోతున్నావా?
కాదు, ఆనందిస్తున్నాను.
సెటప్ మార్చండి, సెటప్ మార్చండి.
రవి, నాకు తెలుసు నువ్వెలాగైనా తప్పించుకొస్తావని. ఆ డైమండ్ క్రౌన్ ఎక్కడా?
డైమండ్ క్రౌన్ ఎవ్వరికీ దొరకని ప్రదేశంలో, ప్రస్తుతం మనం కూడా తీసుకురాలేని పరిస్థితుల్లో భద్రంగా ఉంది. Don't worry Dada, don't worry.
మనం కూడా తీసుకురాలేని పరిస్థితులా అవెలా ఏర్పడ్డాయి?
మన పొరపాటు వల్లనే దాదా. పల్లెటూరు అమాయకుడని రాజాని మనం నమ్మాం, తెలివిగా ఉపయోగించుకోవాలనుకున్నాం. కానీ అతను ఎత్తుకు పై ఎత్తు వేయగల స్పెషల్ సిఐడి అని తెలుసుకోలేకపోయాం.
రవి, ఏమిటి నువ్వు అంటున్నది?
అవును దాదా, సిఐడి రాజా మన అంతు తేల్చుకోవాలని అమాయకుల్లా మన క్యాంపులోకి వచ్చాడు. ఎప్పటికప్పుడు మన రహస్యాలన్నీ పోలీస్ ఆఫీసర్ రఘుపతికి అందజేశాడు. అందుకే క్రౌన్తో వస్తున్న నేను పొద్దులో పోలీసులకి దొరకబోయి తప్పించుకుని పారిపోయి వచ్చా.
నిజమా?
ఎస్ దాదా, కావాలంటే ఈ ఫోటోలు చూడండి, మీకే అర్థమవుతుంది ఆ రాజాగాడు ఎవడో, వాడు బ్రతికేవటం.
అమ్మ బాబోయ్,
ఎంత దారుణంగా మోసపోయాం.
దాదా, క్రౌన్ దాచిపెట్టిన చోట పోలీసులు కాపలా ఉన్నారు. ఆ సిఐడి రాజాగాడిని మీ గుప్పెట్లో దాచిపెట్టండి. నేను వాడిలాగా వెళ్ళి క్రౌన్ కొట్టేసుకుని వస్తాను. రాజాగడగడ దాదా. రాజా తమ్ముడు, రాజా రాజా పల్లెటూరు అమాయకుడిగా నటించి మమ్మల్నే మాయం చేసిన my dear CID Raja, welcome to you, hearty welcome to you.
Raja,
చూసావా దాదా, నన్ను రాజాగా పిలిచి తను రవిగా నిరూపించుకోవడానికి మరో కొత్త ఎత్తు వేస్తున్నాడు. Be careful. ఎరా, నేను ఇక్కడ ఉన్నాను అనుకున్నావు కదూ, నాలాగే నటించి దాదాను మోసం చేద్దామని అనుకున్నావు కదూ. You ridiculous rascal. తెలివితేటలు ఒకటి సొత్తు కాదని తెలుసుకున్నావా? వాడి దన్నేవాడు ఉంటే వాడి తలదన్నేవాడు మరొకడు ఉంటాడని అర్థమైందా? ఇప్పుడు నేనే రవినని తెలిస్తే నా రాజా ప్రాణానికే ఆపద. పులితోనే చెలగాటం ఆడదాం అనుకున్నావా? రబుజే ఇది చెల్లతో.
బాస్, ఓకే బాస్.
మంచి నీళ్ళు కూడా ఇవ్వకుండా మాట చంపేసాయి.
ఓకే బాస్.
రవి, కోరుకున్న పిట్ట కావాలని వచ్చి వల్ల పడింది. ఇహ ఇప్పుడు
సాయంకాలంలోగా నేను ఈ సిఐడి రాజాగాళ్ళగా వెళ్ళి పోలీసులు కళ్ళు కప్పి ఆ డైమండ్ క్రౌన్ కొట్టేసుకొస్తాను.
శహభాష్ రవి, శహభాష్.
నువ్వు ఈ సెటప్ లోనే ఉండు బాబు, నాకు కన్ఫ్యూజన్ ఉండదు. ముందర వస్తాను.
రాజా, రాజా.
అవును రాజాని. అమాయకంగా నీ మాటలు నమ్మి నీ మోసంలో చిక్కున్న పల్లెటూరు రాజాని.
గతాన్ని వదిలే రాజా, ఇప్పుడు నేను చెప్పేది విను.
నేను నొప్పిని తెలిసాక దాన్ని గుప్పిట్లో పెట్టుకోలేను, విషమని తెలిసాక దాన్ని గొంతులో పోసుకోలేను.
రాజా,
నువ్వెవరో తెలిసాక నీ మాటలు ఎలా నమ్మంట?
రాజా, నిజానికి నేను ఎవరో నీకు తెలియదు.
అంటే దొంగవుగాక దేవుడివే?
కాదు, ఆ దేవుడు నీకు దూరం చేసిన నీ వాణ్ణి.
నా వాడిని కలిపేసుకుంటున్నావు. మన రూపాలు ఒకటేనే?
రూపాలే కాదు రాజా, మన రక్తం కూడా ఒకటే కనుక.
ఏమిటి నువ్వనేది?
అవును రాజా, నువ్వు నేను ఒకే కొమ్మకు పూచిన పువ్వులం, ఒకే అమ్మకు పుట్టిన బిడ్డలం. హే, కొత్త కథ అల్లుతున్నావా? లేదు రాజా, పాత కథే చెప్తున్నాను. పసితనంలో పాపాత్ముడు రామ్ సింగ్ చేతిలో చిక్కి మీ అందరికీ దూరమైన దురదృష్టవంతుడు నేను. ఆప్యాయతలు అనురాగాలు ఎలా ఉంటాయో కూడా తెలియక పాపంలో చిక్కి తప్పులో పెరిగి మొండిగా బండగా మారిన దౌర్భాగ్యుడిని నేను. రవి, నిజం రాజా, ఎడారి లాంటి నా బ్రతుకులో ప్రవాహం చూడగలిగాను. పల్లెలో అమ్మను, చెల్లెలు పద్మను కలుసుకున్నాను. వాళ్ళు నువ్వనుకుని నన్ను దగ్గర తీసుకున్నారు. వాళ్ళు చూపించిన ప్రేమతో నేను మారిపోయాను, మనిషినయ్యాను. రాజా, జైలు నుంచి నాన్నగారు కూడా ఇంటికి వచ్చేశారు.
అబద్ధం! నా వాళ్ళని గురించి తెలుసుకుని అవి నాకు తెలియజెప్పి తప్పించుకోవాలని చూస్తున్నా.
లేదు రాజా, ఈ మోసాల నుండి నేరాల నుండి నువ్వు తప్పించుకోవాలని నేను కోరుకుంటున్నాను. చీకటి లాంటి నా బ్రతుకు ఎలా అంతమైనా పర్వాలేదు, కానీ అమ్మా నాన్నల కళ్ళకు నువ్వు ఒక్కడవే వెలుగు తమ్ముడు, నువ్వు ఒక్కడవే వెలుగు. నువ్వు వెళ్ళి వాళ్ళకి ఆనందం కలిగించాలి తమ్ముడు. నా మాట విను, నువ్వు వెళ్ళి ప్లీజ్.
శహభాష్, అపూర్వ సహోదరుల కథ అర్థమైంది. రవి, విస్కీ తాగకుండా గ్లాసు పక్కన పెట్టే ఈ రాజా నువ్వు కాదని ముందే గ్రహించాను. అలాగే నువ్వు వచ్చిన క్షణంలోనే రవి అని తెలుసుకున్నాను. కాకపోతే రాజా కొడుతుండగా ఎందుకు పడుతున్నావో ముందు తెలియలేదు, ఇప్పుడు అర్థమైంది. సోదర ప్రేమ.
అర్థమైతే ఇప్పుడు ఏమంటావు?
నువ్వు చెప్పింది నిజమేనంటాను, మీ ఇద్దరు అన్నదమ్ములంటాను.
రామ్సింగ్, ఏ పాపం ఎరగన్నా రాజాను వదిలే.
అయితే నాకు డైమండ్ క్రౌన్ కావాలి. ఎక్కడుందో చెప్పు. ఏం చెప్పవా? చెప్పకపోతే నీ తమ్ముడి ప్రాణాలు తీసుకుంటా.
రామ్సింగ్! రవి, నాకేమైనా పర్వాలేదు, కానీ ప్రభుత్వానికి చెందవలసిన డైమండ్ క్రౌన్ జాడ మాత్రం ఈ దుర్మార్గుడు చెప్పొద్దు.
అలాగే.
ఆపు రామ్సింగ్, ఆపు. నా తమ్ముడిని రక్షించుకోవడం కోసం ఆ డైమండ్ క్రౌన్ ఎక్కడ దాచిపెట్టింది నేనే చెప్తాను.
వెరీ గుడ్ my boy, చెప్పు.
ట్రంక్ రోడ్డు దాటాక కొండపల్లి సమీపంలో పక్కనున్న లోయలో స్వామీజీ సమాధి కింద నేనే పాతిపెట్టాను.
గుడ్, వెళ్తాను. కానీ నీ రాజాను కూడా తీసుకువెళ్తాను. అక్కడ క్రౌన్ ఉంటే నీ రాజాను మహారాజులాగా తిరిగి పంపిస్తాను. లేకపోయిందా అంతే మరి. టైగర్!
ఓకే.
ఒరేయ్,
అయ్యా,
ఇదే ఆ సమాధి. తవ్వండి.
సార్, సమాధి కింద చూడాలంటే ఈ గడ్డపారలేం పనిచేయవు.
అయితే బాంబులతో పేల్చేసేయండి.
ఏమిటి, నా ఇద్దరు కొడుకులు ప్రమాదంలో చిక్కుకున్నారా? ఏమిటి నువ్వు అనేది?
అవును బాబు గారు, మనం వెంటనే బయలుదేరాలి. పదండి.
పద.
What? Ram Singh ఎక్కడికి వెళ్ళారు? డైమండ్ క్రౌన్ ఎక్కడుంది?
కొండపల్లి సమీపంలో ఉన్న స్వామీజీ సమాధి దగ్గర. నా తమ్ముడు రాజాను రక్షించుకోవడం కోసం నేను వెళ్తున్నా. మీరు కూడా వెంటనే బయలుదేరండి. ఆ డైమండ్ క్రౌన్ నేను మీకు అప్పగిస్తాను.
తీయండి. మోసం, దగ. ఆ రవి మనకు అబద్ధాలు చెప్పి నమ్మించాడు, ఇక్కడికి పంపించాడు. రాజా, మీ వాడు చేసిన మోసం ఖరీదు నీ ప్రాణం.
నువ్వా? అవునరా, నిన్ను.
ఏమండి?
ఏమండి? ఏమండి?
Very good boss. Setup మారుతుందో అదే సెటప్ అంతే. దాదా గారు, దాదా పాపం నీకు బుర్ర సెటప్ ఓకేనా? ఓకే ఉంటుంది. ఇక్కడ నీకు సెటప్ ఓకే.
ఎక్కడి వాళ్ళు అక్కడ ఆగండి, కదిలితే కాల్చేస్తాను.
బాబు రాజా, రాజా, ఏమండి మన రాజా?
రాజా, రాజా.
సార్, మీరు వెతికి వేటాడుతున్న జ్యువెల్ థీఫ్ నేనే. నేను దొంగిలించిన డైమండ్ క్రౌన్ తీసుకోండి.
ఇన్స్పెక్టర్
నన్ను అరెస్ట్ చేయండి. సార్ రఘుపతి గారు, ముందు అరెస్ట్ చేయవలసింది ఇతన్ని. అన్ని నేరాలకు ఘోరాలకు మూలకారకుడు ఇతనే రామ్ సింగ్.
రామ్ సింగ్, పోలీసు రికార్డులో నీ పాత నేరాలు చాలా ఉన్నాయి. ఇంతకాలానికి దొరికావు, నీ పాపం పండింది. Arrest him.
బాబు రవి, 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 కనిపించినట్టే కనిపించి మాకు దూరం అవుతున్నావా?
అమ్మా, రాజాలాగా కొంతకాలం నీ దగ్గరుండి నీ మమతను పంచుకున్నాను. ఈ దౌర్భాగ్యపు జన్మకు ఆ అదృష్టం చాలమ్మా. ఇక నేనేమైనా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు.
అన్నయ్య.
చెల్లెమ్మా.
నిన్న మొన్న దాకా పిరికి వాడివి, నేటికైనావు ఎంతో Monagadu.
ఈ కేసు పూర్వాపరాలను సాక్ష్యాధారాలను పరిశీలించగా అన్ని నేరాలకు మూలకారకుడు, పాత హత్యల అసలు హంతకుడు, రవిని చెడు మార్గంలోకి మళ్లించిన ముఖ్య వ్యక్తి రామ్ సింగ్ అని రుజువైంది. కాబట్టి రామ్ సింగ్కు యావజ్జీవ కారాగార శిక్ష విధించటమైంది. ఈ కేసులో ముద్దాయిగా ప్రవేశపెట్టబడ్డ రవి అప్రూవర్గా మారి అతి విలువైన డైమండ్ క్రౌన్ కూడా తిరిగి ప్రభుత్వానికి స్వాధీనపరచి తన సత్ప్రవర్తన నిరూపించుకొనుట వల్ల కోర్టు వారు అతన్ని క్షమించి 6 మాసాలు మాత్రమే జైలు శిక్ష విధించటమైంది.
ఈ రోజు కన్నయ్య, ఈ రోజు కన్నయ్య పుట్టినరోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు, యశోదమ్మ మురిసిన రోజు, వసంతాలు కురిసిన రోజు, యశోదమ్మ మురిసిన రోజు, వసంతాలు కురిసిన రోజు, ఈ రోజు కన్నయ్య పుట్టిన రోజు, రేపల్లె పువ్వల్లే విచ్చిన రోజు.